హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రుచికరమైన నాటుకోడి పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అది కట్టెల పొయ్యి మీద. ముందుగా నాటుకోడిని పసుపు రాసి ఇలా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని నీట్గా మనం వాటర్తో వాష్ చేసుకోవాలి. ముందుగా పాన్ తీసుకొని సరిపడినంత ఆయిల్ పోసుకొని చిన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసుకొని ఇలా తిప్పుకోవాలి. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. మనకి మంచిగా గ్రేవీ కావాలంటే కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి సరిపడినంత. చిన్నగా కట్ చేసిన టమాటో యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి అడుగంటకుండా. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకోవాలి. ముక్కలు వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి, ముక్కలకు గ్రేవీ పట్టేలా. చికెన్కు సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి.
ఉప్పు వేసిన కొద్దిసేపటికి ఇలా మీకు వాటర్ వస్తాయి. ఇవి మంచిగా ఉడికించుకోవాలి చికెన్ని. చికెన్కు సరిపడినంత కారం యాడ్ చేసుకోవాలి.
Find me if you try, baby, I try.
ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ను మొత్తం తిప్పుకోవాలి అడుగంటకుండా. ఎంతైనా గుంటూరు వాళ్ళం కదా, అందుకే కారం సరిపోలేదని మళ్ళీ కొంచెం యాడ్ చేసుకున్నాం. వేడి వేడి నాటుకోడి పులుసు రెడీ.